Sai Pallavi మన న్యాచురల్ బ్యూటీ గురించి ప్రత్యేకంగా చెప్పాలా? అబ్బో ఎన్ని సినిమాలు, ఫిదాలో భానుమతిలా, తండేల్లో బుజ్జితల్లిలా, అబ్బో చాలా సినిమాల్లో మనల్ని మెప్పించింది. ఇక లేటెస్ట్గా బాలీవుడ్లో అమీర్ ఖాన్ కొడుకు అయిన జునైద్ ఇంకా అత్యంత ప్రతిష్టాత్మకంగా చేస్తున్న రామాయణంలో కూడా తానే హీరోయిన్. రామాయణంలో సీతల తన లీక్ అయిన పోస్టర్స్ చూస్తుంటే సూపర్గా ఉన్నాయి. నితేష్ తివారీ దర్శకత్వంలో రూపొందుతున్న ఈ ప్రతిష్టాత్మక చిత్రంలో సీతాదేవి పాత్రలో నటించనుండడం ఆమె కెరీర్లోనే అతిపెద్ద అవకాశంగా మారింది. సాయి పల్లవికి ఈ సినిమా కోసం రెమ్యూనరేషన్గా పన్నెండు కోట్ల రూపాయలు ఇవ్వనున్నారని సినీ వర్గాలు చెబుతున్నాయి. ఇదే ఆమె గత రెమ్యూనరేషన్తో పోలిస్తే మూడు రెట్లు ఎక్కువ. తన లాస్ట్ సినిమా అయిన తండేల్ కోసం ఆమెకు సుమారు మూడున్నర కోట్ల రూపాయలు తీసుకుంది. కానీ ఇప్పుడు రామాయణంలో రెండు భాగాల్లో సీతగా కనిపించనున్న ఆమెకు ఒక్కో భాగానికి ఆరు కోట్ల రూపాయల చొప్పున మొత్తం పన్నెండు కోట్ల రూపాయలు ఇస్తున్నారట. ఈ ఒక్క అంశం చాలు ఆమె స్థాయిని, క్రేజ్ని తెలియజేయడానికి. ఈ సినిమా సాధారణంగా కాకుండా లార్డ్ ఆఫ్ the rings లేదా హ్యారీ పాటర్ లాంటి ప్రపంచ స్థాయి ఎపిక్స్ను తలపించేలా ఐదు వందల కోట్ల రూపాయల భారీ బడ్జెట్తో రూపొందుతోంది. ఈ గ్రాండ్ విజువల్ ఎక్స్పీరియన్స్కి Sai Pallavi లాంటి సుపరిచితమైన నటిని తీసుకోవడం కథలోని భావోద్వేగ బలాన్ని నిలబెట్టాలనే ఆలోచనలను స్పష్టంగా తెలియజేస్తోంది. ఈ సినిమాలో సీత పాత్ర కథాకథనానికి కేంద్ర బిందువుగా ఉంటుందని సమాచారం. సాయి పల్లవిలో ఉన్న గంభీరత, తలుక్కున కనిపించే భావ వ్యక్తీకరణలు, స్క్రీన్ మీద మాధుర్యాన్ని కలిగించే ఆమె ప్రెజెన్స్, ఇవన్నీ కలిసి సీత పాత్రకి ప్రాణం పోస్తాయి. ఇక ఈ సినిమాలో భారీ తారాగణం కూడా ఉంది. రణబీర్ కపూర్ శ్రీరాముడిగా, కేజీఎఫ్ ఫేమ్ యష్ రావణుడిగా, సన్నీ డియోల్ హనుమంతుడిగా, రవి దుబాయ్ లక్ష్మణుడిగా నటిస్తున్నారు. ఇంకా లారా దత్తా, కాజల్ అగర్వాల్ అలా చాలా మంది పెద్ద పెద్ద యాక్టర్స్ కూడా ఉన్నారు. ఇక్కడ ప్రత్యేకత ఏమిటంటే యష్ ఈ సినిమాలో నటించడమే కాకుండా సహనిర్మాతగాను వ్యవహరిస్తున్నారు. ఇక ఇంకో ప్రత్యేకమైన విషయం ఏంటంటే రాముడు అదే రణబీర్ కపూర్ కూడా నూట యాభై కోట్ల రూపాయల పారితోషికం తీసుకుంటున్నాడంట రెండు పార్ట్స్కి కలిపి. మొత్తానికి Sai Pallavi తన కెరీర్లోనే అతిపెద్ద పాత్రను పోషించేందుకు సిద్ధమైంది. రామాయణంతో ఆమె ప్రేక్షకుల హృదయాల్లో ఓ చిరస్థాయిగా నిలిచే అవకాశం చాలా ఎక్కువగా కనిపిస్తోంది. రెండు వేల ఇరవై ఆరులో విడుదలయ్యే ఈ చిత్రంతో ఆమెను ఒక నేషనల్ ఐకాన్గా చూసే రోజులు దగ్గరలో ఉన్నాయి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.